చిరంజీవితో అల్లు అర్జున్ భేటీ. గంటపాటు చర్చలు. నాగబాబును కలిసిన బన్నీ. తన మామయ్య, సీనియర్ నటుడు చిరంజీవిని ఆదివారం ఉదయం సినీ నటుడు అల్లు అర్జున్ కలిశారు. 2 రోజుల క్రితం బన్నీని అరెస్టు చేయడం, చంచల్గూడ జైలుకు తరలించడం, శనివారం ఉదయం బెయిల్పై విడుదల కావడం తదితర అంశాలపై వీరిద్దరూ గంటపాటు చర్చించారు. సంజయ్ థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో జైలు నుండి విడుదలైన తర్వాత తొలిసారి చిరంజీవిని అల్లు అర్జున్ కలుసుకున్నారు. అర్జున్ తన భార్య స్నేహారెడ్డితో కలిసి ఒక కారులో, ఆ వెనుక అల్లు అరవింద్ మరో కారులో చిరు నివాసానికి వచ్చారు. ఈ భేటీలో ఏమి మాట్లాడుకున్నారన్న దానిపై ఎవరూ మాట్లాడలేదు. బన్నీ వెళ్లిపోయిన తర్వాత ఇంకో 2 గంటల పాటు అల్లు అరవింద్ చిరంజీవి నివాసంలోనే ఉన్నారు. కాగా అనంతరం అల్లు అర్జున్ నాగబాబు ఇంటికి వెళ్లి ఆయనతో భేటీ అయ్యి కాసేపు ముచ్చటించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, నటుడు పవన్ కళ్యాణ్ శనివారం రాత్రి 8:30 గంటలకు ప్రాంతంలో విజయవాడ నుండి హైదరాబాద్ చేరుకున్నారు. ఉదయం వరకు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 33లోని తన ఇంట్లోనే ఉన్నారు. ఉదయం 10:30 గంటలకు తిరిగి ప్రత్యేక విమానంలో విజయవాడ వెళ్లిపోయారు. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ను కలుస్తారని, లేదా పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి పరామర్శిస్తారని వార్తలు చక్కర్లు కొట్టాయి. పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ను కలవడానికే హైదరాబాద్కు వచ్చారంటూ సోషల్ మీడియాలో వార్తలు వెలువడ్డాయి. తీరా చూస్తే వీరిద్దరి మధ్య ఎలాంటి కలయిక లేకుండానే పవన్ వెళ్లిపోయారు. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలి. దురదృష్టకర సంఘటన తర్వాత ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారి శ్రీతేజ్ గురించి నేను చాలా ఆందోళన చెందుతున్నాను. లీగల్ ప్రొసీడింగ్స్ నేపథ్యంలో ప్రస్తుతం ఆ బాలుడిని గానీ, ఆ కుటుంబాన్ని గానీ సందర్శించవద్దని సలహా ఇచ్చారు. తర్వాత చికిత్స పొందుతున్న అతడు త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఆ బాలుడి వైద్య ఖర్చులను, ఆ కుటుంబ అవసరాలను తీర్చే బాధ్యతను తీసుకుంటానన్న మాటకు నేను కట్టుబడి ఉన్నాను. వీలైనంత త్వరలో ఆ బాలుడిని, అతని కుటుంబాన్ని కలుస్తాను అని అల్లు అర్జున్ ఎక్స్లో పోస్ట్ చేశారు.